ఆర్తిలో నిలువెల్లా మునిగిన వానికి అన్నీ అనుమానాలే. ఉన్నాడు అనుకున్నవాడు నిజంగా ఉన్నాడా లేడా అని సందేహం కలిగింది గజేంద్రునికి. దానినే అతడు ఇలా చెప్పుకుంటున్నాడు. కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలంగలడందురన్ని దిశలను కలడు కలండనెడివాడు కలడో లేడో? ఆ పరమాత్మ దిక్కులేని దీనుల పట్ల ఉంటాడు అని తత్వం తెలిసిన వారు విస్పష్టంగా ప్రకటిస్తున్నారు. అలాగే పరమమైన యోగ సాధన చేసి ఫలసిద్ధి పొందిన యోగుల సముదాయాల సంరక్షణ కోసం ఉన్నాడు అంటారు. అన్ని దిక్కులందు ప్రతి అణువులోనూ ఉన్నాడు అంటారు. కాని అలా ఉన్నాడు ఉన్నాడు అని భావనలో తిరుగాడే ఆ స్వామి నిజంగా ఉన్నాడో లేడో?